Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాగ్దానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు ఇర్మియా గ్రంథంలో నుంచి శ్రమలు మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అధ్యాయాల ద్వారా ఇర్మియా బందీ గృహంలో బంధించబడుట అనేటువంటి ఈ వాక్య సత్యాన్ని సందర్భంగా మనం ధ్యానం చేద్దాం. ఇర్మియా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్న ద్వారా అనేక సార్లు చెరసాలు పాలయ్యాడు. ఈ ముప్పై ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిది అధ్యాయంలో మరొకసారి ఆయన చెరసాలు పాలవడం అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. రాజు అయినటువంటి సిద్కియా కాలం, యూదా చిట్ట చివరి రాజు, ఇరవయవ రాజు, మరి బబులోను చక్రవర్తి నెబుకద్నెజరు సామంత రాజుగా నియమించాడు. మరి అలా లోబడి ఉండకుండా పక్కనున్న ఐగుప్తుని సహాయం తీసుకొని వారి సైన్యం ద్వారా తిరగబడాలని ఆలోచన చేశారు. మరి ఆ విధంగా తిరగబడ్డాడు. కల్దీల సైన్యం ఈ సైన్యాన్ని చూసి భయపడి పారిపోయారు. అయితే ఈ సందర్భంలో సిద్కియాకి ఒక భయం పట్టుకుంది. తిరిగి రెండోసారి వాళ్ళు వస్తే మన పరిస్థితి ఏంటి అని ఇర్మియా ద్వారా ప్రార్థన చేయించుకుందామని యిర్మీయాకి ప్రార్థన రిక్వెస్ట్ యిర్మీయాని పిలిపించుకున్నాడు. ముప్పై ఏడు అధ్యాయం మూడో వచనం, రాజైన సిద్కియా షెలెమ్యా కుమారుడైన యెహూకలును, యాజకుడైన మయాసేయ కుమారుడు జెఫన్యాను ప్రవక్త అయిన యిర్మీయాకు పంపి, దయచేసి మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయమని మనవి చేశాను. ఈ సందర్భాన్ని బట్టి ప్రార్థన చేయమంటే మరి ఇర్మియా మరి దేవుని ప్రార్థన ద్వారా ఏం చెప్పాడు చూద్దాం. ఎనిమిదో వచనం, కల్దీయులు తిరిగి వచ్చి ఈ పట్టణం మీద యుద్ధం చేసి దాన్ని పట్టుకొని అగ్ని చేత కాల్చివేయుదురు, యెహోవా ఈ విధంగా సెలవిస్తున్నాడు. మీరు ఐగుప్తు సైన్యం నుంచి ఓడిపోతారు, తిరిగి ఐగు మీరు ఐగుప్తు సైన్యం మీకు సహాయం చేస్తుందని దేవుడి మీద ఆధారపడకుండా ఐగుప్తు సైన్యం మీద మీరు ఆధారపడ్డారు. బల్ది బబులోను సైన్యం కల్దీయులు వచ్చి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు, మరి మీరు చెరసాలలో వేయబడతారు, మీరు ఆ డెబ్బై ఏళ్ళు చెరలోకి వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటి ఆ ప్రాపసీ చెప్తాడు. దానికి మరి వాళ్ళలో ఒక వ్యక్తి అయినటువంటి ఒక పెద్దకి కోపం వచ్చింది. పడు కావలి అధిపతిని పదమూడవ వచనం చూసినట్లయితే పదమూడవ వచనం, ఈరియా అను కావలి వారి అధిపతి అక్కడ ఉండెను. అతడు మరి అసన్యా కుమారుడైన సెలెమ్యా కుమారుడు అతడు ప్రవక్త యిర్మీయాను పట్టుకొని, నీవు కల్దీలలో చేరబోతున్నావు చెప్పక దేశద్రోహ నేరం, శత్రు దేశంలోకి నువ్వు మంచిగా ఉన్నావు, వాళ్ళతో చేరుతా ఉన్నావు అని దేశద్రోహం నేరం మోపి అధిపతుల దగ్గర దిగొచ్చి కేసు పెట్టి మరి దాంట్లో ఆ కేసును ఆపాదించి బందీ గృహంలో బంధించడం మనం చూస్తూ ఉంటాం. పదహారవ వచనంలో చూస్తే ఇర్మియా చెరసాల గోతిలో వేయబడి అక్కడ అనేక దినములు ఉండిన రాయబడి ఉంది.
మరలా ఆ చెరసాలలో ఉన్నప్పుడు మరలా పిలిపించుకున్నాడు. మరలా మెసేజ్ దేవుడు ఏం చెప్తున్నాడు అండి, భయంతో పదే పదే బబులోను రాజు మా మీదకు వస్తాడు వస్తాడా అనే విషయాన్ని అడిగినప్పుడు ఇర్మియా చెప్తా ఉన్నాడు. పంతొమ్మిది వచనం, బబులోను రాజు మీ మీదకైనా ఈ దేశం మీదకైనా రాడని మీకు ప్రకటించిన మీ ప్రవక్తలు ఎక్కడున్నారు? అబద్ధ ప్రవక్తలు ఎక్కడున్నారు? రాజా నన్ను అనవసరంగా ఈ మరి ఈ బందీఖానాల్లో గోతిలో పడవేశారని చెప్పి డిఫెన్స్ చేసుకొని మరి మాట్లాడినప్పుడు యిర్మీయాని ఆ గోతిలో నుంచి తీసి బందీ గృహంలో ఉంచి రోజుకొక రొట్టె ఇచ్చేటట్లుగా, రోజుకొక రొట్టె ఏ విధంగా సరిపోద్ది ఆ విధంగా ఏర్పాటు చేశాడు. మరి ఇర్మియా దేవుని వాక్యం ఉండదన్నట్లుగా బబులోను మరి మీ మీద దండెత్తి వచ్చి ఈ పట్టణం కాల్చివేయబడుద్ది, మీరు చెరలోకి వెళ్తారని పదే పదే చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత ప్రధానులకు కూడా ఈయన మీద కోపం వచ్చి మళ్ళీ హీరింగ్కి పెడతారు కేసు. మళ్ళీ పెట్టి ఈయన వల్ల రాజ మరి సైన్యము ప్రజలంతా కూడా బలహీన పడుతున్నారు అని చెప్పేసి రాజు దగ్గర మళ్ళీ కేసు తీసుకొస్తే రాజు పిలాతు యూదులకు అప్పచెప్పినట్లుగా యిర్మీయాని ఆ పెద్దలకు అప్పచెప్తారు. వారు పోయి యిర్మీయాని గోతిలో పడేస్తారు. మరి యిర్మీయాని ఒక బురద గోతిలో, మల్కియా గోతిలోకి పడేస్తారు. ముప్పై ఎనిమిది అధ్యాయం ఆరో వచనం చూస్తే, ఆరో వచనం, వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహంలో ఉన్న రాజకుమారుడు మల్కియా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను తాళ్ళతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఒక బావిలో, నీళ్లు లేని బావిలో, బురద ఉన్న బావిలో దింపారు. కొంతవరకు సపోజ్ బురద ఉండి ఉండొచ్చు. ఇర్మియా ఎంత శ్రమ పడతా ఉన్నాడు దేవుని వాక్యాన్ని. మరి దేవుని వాక్యాన్ని పడేసినప్పుడు, దేవుని నిమిత్తం ముందుకెళ్తున్నప్పుడు, నిందలు, శ్రమలు, కష్టాలు వచ్చినప్పుడు మరి అది ధన్యత అని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో చెప్పడం మనం చూస్తూ ఉంటాం. పదకొండవ వచనంలో, నా నిమిత్తం మీరు నిందలు పడతారు, వారు ధన్యులని. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు మరి వారు ధన్యులు అని ఇర్మియా ధన్యత మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. మనం పరిశీలన చేసినట్లయితే ఈ విధంగా ఇర్మియా ఘోరమైన శ్రమలోకి వెళ్తా ఉన్నాడు. ఘోరమైన శ్రమలు ఇర్మియా అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఆ సమయంలో ఇర్మియా యిర్మీయాని దేవుడు ఒక వ్యక్తి ద్వారా, ఒక షండు, ఒక నపుంసకుని అనే వ్యక్తి ద్వారా, హెబెత్మెలెకు అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా దేవుడు రాజు దగ్గరికి ఆ వ్యక్తి పోయి మరి ఇర్మియా గురించి వాదించి ఆ యిర్మీయాని విడిపించడానికి ప్రయత్నం చేసిన ప్రయత్నం ఒక ముప్పై మంది సైన్యాన్ని పంపించి మరి ఆ యిర్మీయాని పాత గుడ్డలతో తాళ్ళలాగా పేని పైకి తీసుకొస్తారు. మరి సంద ఈ సందర్భంలో చూస్తే దేవుడు కష్టాల్లో శ్రమలో ఉన్నప్పుడు దేవుడు తోడై ఉంటాడు. ఇక్కడ ఎవరినైనా వాడుకుంటాడు. అన్ని ద్వారాలు మూసేసినప్పుడు దేవుడు ప్రత్యేకమైన ద్వారం తెరుస్తాడు. మరి అక్కడ పాత బట్టలు కూడా యిర్మీయాని రక్షించడానికి ఉపయోగపడ్డాయి.
అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనం చదువుతున్నప్పుడు ఈ సందర్భంలో మనకి ఒక ఒక మూడు పాఠాలు మనకి ఈ సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోవచ్చు. మనుషుల మీద ఆధారపడకూడదు. ఇక్కడ సిద్కియా మరి ఐగుప్తు సైన్యం మీద ఆధారపడి ఫెయిల్ అయిపోయాడు. మనుషుల మీద ఆధారపడకూడదు. నిందలు అవమానాలు వచ్చినప్పుడు మరి భయపడకూడదు, బాధపడకూడదు. యేసు ప్రభు వారు మరి నీ మీద నిందలకు వస్తే నువ్వు ధన్యుడు అని చెప్పాడు. ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. మూడోదిగా, మనం శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. తగిన సమయంలో ఆయన ఏదో ఒక విధంగా మనల్ని విడిపిస్తాడు అనేటువంటి పాఠాన్ని మనం నేర్చుకోవాలి. కాబట్టి ఈరోజు నువ్వు నేను మరి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుని మీదనే మనం ఆధారపడి ముందుకు కొనసాగించబడాలనేటువంటి వాక్య సత్యాన్ని మనం ఈ ఈ సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు పాలి భాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.